శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహిదేవి అమ్మ ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మరొక మంచి విశేషవంతమైన మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. ఈ మంత్రాన్ని మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని జరగలేదు, లేదా ఏదైనా ఒక పని తలపెట్టి అది అవ్వలేదు అని మధ్యలోనే వదిలేస్తూ ఉంటాము. అలా వదిలేసినవి కూడా సైతం వందకి వంద శాతం జరిపించే శక్తివంతమైన వారాహి మంత్రం అని చెప్పుకోవాలండి. ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. అలాగే ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అంటే ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు నూట ఎనిమిది సార్లు జపించండి. రాత్రి పది గంటలు దాటిన తరువాత రెండు గంటల మధ్యలో. అలాగే ఒకవేళ మాకు ఇది చదవటానికి రావట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ద మంత్రాన్ని ఒక పుస్తకం పైన నూట ఎనిమిది సార్లు రాయండి. మనం చదివితే ఎంత ఫలితం ఉంటుందో దానికి పది రెట్లు ఎక్కువగానే రాసిన దానికి ఫలితం అనేది ఉంటుందండి. మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ మనసులో తలుచుకొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మనం ఏదైనా పని మొదలుపెట్టినా సరే, లేదు మొదలుపెట్టి ఆగిపోయింది, ఎటు తోచని స్థితిలో ఉన్నాము, ఇప్పుడు ఏంటి పరిస్థితి అనుకునే వాళ్ళకి ఈ మంత్రం అయితే చక్కటి పరిష్కారాన్ని చూపిస్తుంది. ఆ అమ్మవారు మనపై ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీని చూపిస్తూ ఉంటుందండి. అలాగే మంత్రాన్ని చదివేవారు నాన్ వెజ్ తినకూడదండి. అలాగే లేడీస్ అయితే కనుక డేట్స్ టైంలో అంటే పీరియడ్ టైంలో చదవకుండా ఉండటం చాలా మంచిది. ఆ మంత్రం ఏమిటనేది ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. ఓం శ్రీ బృహత్వారాహ్యే నమః. ఓం శ్రీ బృహత్వారాహ్యే నమః. ఓం శ్రీ బృహత్వారాహ్యే నమః. విన్నారు కదండి, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ప్రయత్నించండి. ఆ అమ్మవారి మన ఆ అమ్మవారి దీవెనలు అనేవి ఎప్పుడు మన పైన ఉంటాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.